మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మనకి ఇంట్లో చాలా మంది కష్టాలు ఉంటాయి. అలా ఎక్కువ మంది చాలా కష్టాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పు కావచ్చు, లేకపోతే ఇంట్లో ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలతో. సో ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఇంట్లో ఎలా దీపం దీపం కానీ, లేదంటే పూజా విధానం కానీ, లేకపోతే ధూపం కానీ ఎలా వేసుకుంటే మంచిదంటారు?
ఒకటమ్మా, కష్టాలు బాధలు ప్రతి మానవుడికి ఉంటాయి. మనం పూర్వజన్మలోనో ఈ జన్మలోనో చేసుకున్న కర్మ ఫలితం మనము అనుభవించాలి. అది దాన్ని ఎస్కేప్ అవుతామని అంటే మన్ని దేవుడు క్షమిస్తాడట, కర్మ మాత్రం మన్ని వదలదు. నువ్వు చేసుకున్నది అనుభవించాలి.
నువ్వే అనుభవించు.
సో ఎస్కేప్ అవుదాము ఈ దీపం పెట్టేసి అంటే అలా కాదు.
ఓకే.
భక్తి, భయం, భక్తి రెండు ఉండాలి. దేవుడు యందు భక్తి ఉండాలి. మనం ఏ పని చేసాము అది చేసే ముందు భయం అనేది కూడా ఉండాలి. అప్పుడు మనం తప్పు చేయడానికి పదిసార్లు కాదు ఆలోచిస్తాం. అది చేయలేదనుకో నీకు భయం ఉండదు. ఇంకప్పుడు మనం తప్పు చేయనప్పుడు మనం ఎందుకు భయపడతాం? భయపడం. సో అలాంటిది ఏంటంటే మనం దీనికోసం ఏదో దీపాలు పెట్టేస్తే అయిపోతుంది అని కాదు. కాకపోతే మనకి ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయో మనకు తెలియదు. మనమేం ఋషులు మహాయోగులు కాదు. మనం మూడో నేత్రం తెరిచేసి మనం ఏం చేసామో చూడ్డానికి కదా. ఇప్పుడు చేసిందే రేపు మర్చిపోతాం.
అవును.
అది ఎప్పటిదో మనకి పాపకర్మ ఉంది అని అంటే మనకు తెలియదు కదా. అందుకే ఏంటంటే మనసులో మనకి ఒక భయం ఉండాలి. మనం ఎప్పుడు అనుకుంటాం కదా, ఎప్పుడు ఏం చేసామో ఏంటో ఇప్పుడు అనుభవిస్తున్నామో అని తక్కువ మనం మనమే అనుకుంటాం. సో అందుకు ఏంటంటే పరిహారాలు చిన్న చిన్నవి చేసుకోవాలి.
చేసుకోవాలి. ఓకే.
మీకు రో రోజు దేవుడికి దీపం పెట్టుకోండి. పొద్దున్నే అదొక డ్యూటీ అనుకోండి. స్నా రోజు మడి కట్టేసుకోండి, తలమించి స్నానాలు చేసేయండి. ఆడవాళ్ళు అక్కర్లేదు స్నానాలు, రోజు తలమించి స్నానం చేయకూడదు ఆడవాళ్ళు.
ఓకే.
ఒంటి కంఠ స్నానం చెయ్యండి. శుచి శుభ్రమైన ఉతికిన బట్టలు కట్టుకోండి.
ఓకే.
కట్టుకో కట్టుకున్న తర్వాత నువ్వు వంటకి వెళ్ళావనుకో, నువ్వు ఏదో పప్పే వండు, ఉత్తి పప్పు అన్నం వండినా అది పూజ చేసుకుని అదే నైవేద్యం పెట్టు. నువ్వు పప్పు అన్నం పెట్టు చాలు, దేవుడు నేనేం నాకు పంచభక్ష పరమాన్నాలు పెట్టేయలేదు ఎందుకని అడగడు. అలా పెట్టుకోండి. రోజు ఒక దీపం పెట్టండి. అది ఒకటంటే ఒకటే కాదు, రెండు ఒత్ రెండు ఒత్తులు వేసి రెండు కుందుల్లోనే వేయాలి. రెండు దీపాలు పెట్టండి. రోజు మేము అవన్నీ చేయలేము అని అనుకోకండి. రాత్రి సాయంత్రం చేసుకోవచ్చు, సర్ది పెట్టేసుకోవచ్చు. అవి తోమేసి ఓ రెండు జతలు పెట్టుకోవచ్చు. ఏముంది, మనం ఇన్ని బట్టలు కొనుక్కుంటున్నాం, అవి ఓ రెండు పెట్టుకుంటాం.
అవును.
ఇవాళ రేపు సాయంత్రం తోమేసుకో, కొత్త దగ్గర పెట్టేసుకోండి. పువ్వులు ఉన్నాయా తెచ్చుకోండి. లేదు మనస్ఫూర్తిగా నా నా యొక్క మనసే పువ్వు అని సమర్పయామి అను. కుంకుమ, పసుపు, అక్షంతలు ఉంటాయి డైలీ.
ఉంటాయి.
ఇది లేదు అని మీరు చింతించకండి.
ఓకే.
మనసులోని లేదు అని అనుకోవద్దు.
హ్మ్.
ఉన్నది ఇది ఉంది పుష్కలంగా చేయండి.
హ్మ్.
పాజిటివ్ థింక్ తోటి చేయండి.
హ్మ్.
ఓ రెండు అగరబత్తులు వెలిగించండి, లేదా అవి ఇప్పుడు వస్తున్నాయి ఇన్స్టెంట్ స్టిక్స్ వస్తున్నాయి కదా, అది వెలిగించండి.
అవును. స్టిక్స్ వస్తున్నాయి. హ్మ్.
అది లేదమ్మా మాకు ఇంకా మా ఇంట్లో ఆవులు గోవులు బోల్డ్ ఉన్నాయి, లేదా పిడకలు దొరుకుతున్నాయి అంటే పిడక పొగ వేసి కొద్దిగా సాంబ్రాణి వేయండి.
హ్మ్.
ఇల్లంతా చూపిస్తే మంచిగా పాజిటివ్ వైబ్రేషన్ ఉంటాయి.
హ్మ్.
అప్పుడు మనంతట మనకే, నేను ఇలా చేశాను కదా, నా చేసినది తగ్గుముఖం పడుతోంది, నాకంతా మంచి జరుగుతుంది అన్న ఆలోచన నీకు వస్తుంది.
హ్మ్.
అప్పుడు ఏమనిపిస్తుంది, మన కష్టాలు తీరిపోతున్నాయి అనిపిస్తుంది. ఎప్పుడైతే మానవుడు తీరిపోతున్నాయి అని అనుకుంటాడో మనిషి, మనం కష్టపడడానికి ఓపెన్ అయింది కదా డోరు, నువ్వు కష్టపడతావు, నీకు డబ్బులు రావడమో లేకపోతే ఏ పని అవ్వడమో అవుతుంది, నీ కష్టం తీరిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎంత ఈజీగా ఉంది కదా.
ఎంత ఈజీగా ఉంది. అవును.
సో మనం పొద్దున్నే స్టార్ట్ చేసినప్పుడే పాజిటివ్ థింగ్స్ తోటి ఆలోచించాలి.
హ్మ్.
నేను ఇవాళ ఇది భక్తితోటి చేయాలి, భయంతో కూడా ఉండాలి.
ఉండాలి.
అది చేసుకుంటూ నీకు చేతనైన నైవేద్యం ఏమీ లేదు, బెల్లం ముక్కలు పెట్టుకోండి అక్కడ రోజు.
ఓకే. హ్మ్.
అవి బెల్లం ముక్క పెట్టామని చాలామంది చూశాను, నైవేద్యం పెట్టేస్తారు. ఇది కూరల్లో వేయచ్చా, వంటల్లో వేయచ్చా, దాంట్లో వేయచ్చా, తినేయండి. ఇంత పెద్ద చిన్న ముక్క తినలేరా?
తిన్ <chuckles>
అవి గోడల మీద పెడతారు, తప్పది.
హ్మ్.
ప్రసాదం అన్నాం కదా, కళ్ళకు అద్దుకుని తినాలి.
అవును. అవును. మీరన్నది నిజంగానే.
కొబ్బరికాయలు కొట్టేసి గోడల మీద ఎండబెట్టేస్తారు.
గోడల మీద ఎండబెట్టాను.
మీరు ఎందుకు తినరు కొబ్బరికాయ? ఏ కూరలైనా వేయండి, కాకపోతే నాన్ వెజ్ నాన్ వెజ్ దాంట్లో వేయకండి. కొబ్బరి పచ్చడి చేసేయండి, అయిపోతుంది, పిల్లలు తింటారు ప్రసాదం.
హ్మ్. అయిపోతది. హ్మ్.
ఏమీ అక్కర్లేదమ్మా, ఇంత బెల్లం ముక్క కొబ్బరి పిచ్చేస్తే పిల్లలు నవలేస్తారు.
అవును. నిజమే.
దాన్ని ఎండబెట్టి పారేసే కన్నా ఎంత మంచిది కొబ్బరి బెల్లం తింటే.
అవును. హ్మ్.
అలా చేయండి, అంతేకాని వాటిని వేస్ట్ చేయకండి.
ఓకే.
గోడలు కొంతమంది ఏంటంటే కొన్ని కొన్నింటికి కొన్ని పరిహారం ఉంటాయి. ఏవో శని దశ నడుస్తుంది అంటే రావి చెట్టు చుట్టూ వెళ్ళి ఏదో పంచదార వేయండి, బెల్లం ముక్క పెట్టండి అంటే వాళ్ళు అలాగ వేయకుండా ఇక్కడ నైవేద్యం పెట్టిన బెల్లాన్ని చెట్టు దగ్గర లేకపోతే బాల్కనీ దగ్గర పెడతారు.
హ్మ్.
అది తప్పది, అలా పెట్టకూడదు, తెలియకూడదు, అది తప్పది.
పెట్టేస్తారు. హ్మ్. అదెవరికీ తెలీదు నిజంగానే. కరెక్టే. హ్మ్.
నువ్వు నైవేద్యం పెట్టింది మీరు తినండి, ఇలాగ చేయమన్న దాన్ని అలాగే చేయండి.
హ్మ్.
ఏదో బాగోలేదు అని అంటే వేయండి, పంచదార వేయండి, నల్ల చీమలు తింటాయి.
హ్మ్.
పంచదార ఒకటే వేస్తే అవి రావు. దాంట్లోని వరిపిండి, బియ్యం, అదే బియ్యం పిండిను ఇది కలిపితే నూకలు లాంటివి, అప్పుడు అవి తింటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
అవి ఉత్తి పంచదారే పట్టుకు వెళ్ళిపోవు.
ఓకే. ఓకే. హ్మ్.
కొంచెం తడి తగిలిందంటే పంచదార కరిగిపోతుంది.
కరిగిపోతుంది.
అదే బియ్యం రవ్వ ఉందనుకో, ఆ మాయిశ్చర్ని ఇది పీలుస్తుంది, ఇది కరెక్ట్గా క్రిస్టల్స్ ఉంటాయి, అప్పుడు అవి తినడానికి ఈజీగా ఉంటుంది.
పీలుస్తుంది. అవును. హ్మ్. ఈజీగా ఉంటది.
ఇలాంటివి ఏవో చేయండి. అంటే ఏంటంటే మనిషికి మనకి ఇదివరకు మాధవ కోళంలో వచ్చేవారు
ఆ!
వీళ్ళ దగ్గరికి అడుక్కోవడానికైనా వచ్చేవారు, రాత్రి పగలు కూడా.
ఇళ్ళకి. అవును. అవును.
ఇప్పుడు ఎవరు వస్తున్నారు?
ఎవరు రాట్లేదు.
ఎవరు రావట్లేదు.
ఎవరు రాట్లేదు.
ఎలా దానం చేస్తావు నువ్వు? నీకు ఇవ్వాలని ఉన్నా ఇప్పుడు ఇక్కడ బియ్యం దానం చేద్దాం, ఎవడు రాడు, ఎవరికి ఇయ్యాలో మనకు తెలియదు.
హ్మ్. తెలీదు.
సో అందుకు ఈ దానం మనకి లేదు కాబట్టి ఇవి ఇలాగ చేస్తే మంచిది అని అంటారు.
హ్మ్.
దీనికోసం చెప్పారు అంటే ఆ రావి చెట్టు అరిగిపోయేదాకా దాని చుట్టూ తిరిగేస్తారు కదా.
తిరిగిస్తా. <chuckles> నిజమే. హ్మ్.
అలా చేయండి. ఏదో మీకు తీరికున్నప్పుడు లేదు శుచి శుభ్రతగా వెళ్ళండి, వెళ్ళి అవి చల్లుకోండి, సరిపోతుంది, కష్టాలు తీరుతాయి.
హ్మ్.
అంతేగాని ఏదో స్పెసిఫిక్ దీపాలు అని ఉంటాయి, అవి ఏవో రాహుకాల దీపాలు అవి ఉంటాయి.
హ్మ్.
రోజు పెట్టుకునే దీపానికి ఏం లెక్కే ఉండవు. రెండు ఒత్తులు పెట్టాలి, రెండు కుందుల్లో వేయాలి.
హ్మ్.
బాగా శుభ్రంగా నీళ్ళు అవి పెట్టండి, పువ్వులు ఉన్నాయా పెట్టండి, లేదు పంచోపచార పూజ అనమాట చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
పంచోపచార పూజ తెలుసు కదా మనకి, పువ్వులు పూజ చేయడం, దీపం, ధూపం, నైవేద్యం అయిపోయింది పంచోపచారం.
ఆ! ఓకే. హ్మ్. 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 హ్మ్.
పంచోపచారం అంటే ఏదో పంచులు కట్టుకోవాలేమో అనుకుంటారు, ఏమీ లేదు, ఏమీ కాదు.
<chuckles> పదం పెద్దది. <chuckles> ప్రాసెస్ చిన్నది. <chuckles> అదే.
పంచోపచారాలు, ఉపచారాలు అంటే పనులు, ఐదు పనులు అవి లెక్క పెట్టుకోండి మీరు.
హ్మ్. ఐదు పనులు. హ్మ్.
ధూపం, దీపం, నైవేద్యం, హారతి ఇచ్చేటప్పుడు గంట వాయించాలి, శుచిగా ఉత్తిష్టస్తు భూత పిశాచ అని ఫస్ట్ చదువుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే చుట్టుపక్కల ఏమైనా భూతాలు పిశాచాలు ఏమైనా ఉంటే వెళ్ళిపోండి అని అనేసి ఒక గంట వాయిస్తాం.
ఓకే. వెళ్ళిపోండి అనేసి. హ్మ్.
భూశుద్ధి ఐదు అయిపోయాయి కదా.
హ్మ్.
గంధం, పుష్పం, అక్షంతలు ఇవన్నీ కలిపేసుకుంటే ఐదు పూజలు అయిపోయాయి.
ఐదు.
దానికి ఏం భయపడక్కర్లేదు, నార్మల్గా చేసుకోండి.
హ్మ్.
మనసులో భయపడండి, నాకు ఇలాగుంది అని మీరు భయం భక్తితో పూజ చేసుకోండి, తప్పకుండా వింటాడు దేవుడు.
ఓకే అమ్మా. నిజంగానే మీరు చెప్పిన ఏదో పెద్ద పెద్ద పూజలు, ఆ వ్రతాలు చెయ్యవసరం లేదు.
ఏమీ కాదు అది.
ఇంట్లో మనం చేసుకునే పద్ధతి మార్చేసుకుంటే సరిపోతది.
ఎందుకంటే పూర్వకాలం, ఇప్పుడమ్మా ఈ యూట్యూబ్లు, ఇన్స్టాగ్రామ్లు చూసేసి ఈ వ్రతం ఆ వ్రతం ఏవో అంటున్నారు.
అవును. అవునమ్మా.
మన పూర్వీకుల్లో చేసుకునేవారు వ్రతాలు అవి, కాదని కాదు.
హ్మ్.
కానీ ఇంతలాగా ఏమైనా ఆడంబరాలకు పోయారా? లేదు.
లేదు.
వాళ్ళకేవో అరటిగెల పండిందే అనుకో, తమలపాకుల తోటలు ఉండేవి, లే లేదే అనుకో, ఓ రెండు రెండు మూడు అరటిగెలలు వచ్చాయి, ఏం చేయాలి అని అంటే వాళ్ళ ఇంట్లో ఆయన అనేవాడు, ఏముంది ఒక బుట్ట తమలపాకులు తీసుకొస్తాం, నువ్వు తాంబూలం ఇచ్చేసి, తాంబూల దానం కదా.
హ్మ్. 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 తాంబూలం. హ్మ్.
పువ్వులు ఉన్నాయి, ఎక్కడి నుంచో ఎవరో తెచ్చారో లేకపోతే వాళ్ళే కొని తెచ్చుకున్నారో ఎక్కువగా ఉన్నాయి, పువ్వు తాంబూలం ఇలా చేసుకునేవారు.
హ్మ్. ఉన్నాయి. ఆ! హ్మ్. ఇలా.
అంతేకాని దానికోసమే డబ్బులు వెచ్చించి దానికోసం టైం వేసి టైం చూసుకొని ఇంట్లో వాడిని నానా హింసలు పెట్టేసి వాడి దగ్గర డబ్బు లేకపోయినా అలా కాదు, భక్తితోటి చేయాలి, ఆడంబరాలకి పోవద్దు.
ఇప్పుడు దాన్ని కూడా డబ్బులు పెట్టి హింసలు పెట్టి <chuckles> చేయకూడదు. హ్మ్. ఆడంబరానికి పోకూడదు. ఓకే.
మనము మనస్ఫూర్తిగా కన్నప్ప వాళ్ళు భక్తిగానే చేశారు కదా, వాళ్ళంత భక్తులు కాకపోయినా ఆయన అలా చేసాడు అని మనకు తెలుస్తోంది కదా.
అవును. హ్మ్. అవును.
సో ఆయన భక్తి కాకపోయినా మనకున్న భక్తిని చెయ్యండి.
హ్మ్.
మన ఇంట్లో ఏది ఉంటే అది ఆయన చెప్పింది అదే, దాంట్లో ఉన్న నీతి అది.
ఓకే. అవును. హ్మ్.
కన్నప్పలాగా కన్నప్పలాగా మనం చేయలేకపోయినా కనీసం అందులో ఉన్న నీతిని చూసుకోండి.
ఓకే.
ఆయనకి చేతనైందే చేశాడు, ఇది తప్పు ఇది ఒప్పు ఆయనకి తెలియదు.
చేశాడు. తెలీదు.
మనం అంతే, మనం మూర్ఖులమే, మనకి ఏది వచ్చో అలాగని ఇప్పుడు మనకి కొంచెం నాలెడ్జ్లు పెరిగిపోయాయి యూట్యూబ్లతోటి.
హ్మ్. హ్మ్. అవును, నిజంగానే.
సో శుభ్రం చేసుకోండి, దేవుడి గారు శుభ్రం చేసుకుని దీపాలు పెట్టుకుని నీ ఇష్టం నైవేద్యం పెడతావా పెట్టు, లేదా బెల్లం ముక్క పెట్టు, అంతే. నేనేం అడగడు దేవుడు, నువ్వు నాకు పప్పు అన్నం పెట్టు, కూర అన్నం పెట్టు, తర్వాత నీ ఇష్టం చేసుకో.
ఇంకేమో.
ఒకటి స్నానం చేసుకుని, మనది బాగోలేదు మనకి ఇంట్లో ఇది కాదు, స్నానం చేసి ఇంట్లో పొయ్యి దగ్గరికి వెళ్తే మంచిదమ్మా. ఎందుకంటే అన్నపూర్ణ ఎప్పుడూ ఆవిడ మనకి కలగాలి అంటే శుచి శుభ్రంగా ఉండాలి.
చాలా మంది ఇప్పుడు లేచిన వెంటనే వంటగదిలోకి వెళ్ళిపోవడము.
వెళ్ళకూడదు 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 వంటగదికి వెళ్ళకూడదు.
ఉమ్,
అది స్పెషల్లీ భార్యాభర్తలు
ఉమ్,
కలిసి ఉన్నప్పుడు అసలు ఇలాంటి పనులు చేయకూడదు.
ఉమ్, ఉమ్,
అలా ఎవరైనా చేయకూడదు. పా విడిచిన బట్టలు ఏది రాత్రి నిద్రపోయి నువ్వు పాచి వస్త్రాలతోటి మొహం కాళ్ళు చేతులు కడుక్కోకుండా కాలకృత్యాలు తీర్చుకోకుండా డైరెక్ట్ వెళ్ళిపోయి టీ పెట్టుకో, ఏం టీ తాగకపోతే చచ్చిపోతావా?
ఉమ్,
చచ్చిపోమే. అదేదో బాత్రూంలో దూరండి డైరెక్ట్గా.
ఉమ్,
నువ్వు రుద్దుకుని రుద్దుకుని చేయక్కర్లేదు స్నానం.
ఉమ్,
ఆ బట్టలు వదిలే, చెంబు నీళ్ళు పోసేసుకో అంతే.
ఉమ్,
నీకు ఓపిక లేదు అంటే ఇంకొక సొల్యూషన్ చెప్తా.
ఉమ్,
ఒక నైటీ నువ్వు బాత్రూంలో తగిలించేసుకో రాత్రి.
ఉమ్. నైటే.
రోజు ఇదే పని కదా నీకు, ఇంకా నైటీ రా బాత్రూంలో పెట్టేసుకో, వెళ్ళు ఒక్క ఒక్క రెండు నాలుగు చెంబులు పోసుకో, ఒకటి ఇటు ఒకటి ఇటు పోసుకో.
ఉమ్, ఉమ్,
నువ్వు రుద్దుకోకు, తర్వాత వెళ్ళి మళ్ళీ ఎలాగ నువ్వు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఫ్రెష్గా వెళ్ళాలి కదా.
ఉమ్,
ఈ పాచి బట్ట విడిచేయి, ఆ బయటి ఆ నైటీ వేసేసుకో, తర్వాత నీ ఇష్టం చేసుకో.
ఉమ్, నైటే. ఉమ్, ఉమ్, <chuckles>
వంట అంతా అయిపోయాక ఓ అరగంట లీజర్గా కూర్చో, స్నానం చేసి.
ఉమ్, ఉమ్.
కానీ ఇది మడి వంట అయింది కదా, అప్పుడు
అవును,
మడి వంట అయింది కదా, అప్పుడు నువ్వు పూజ చేసుకున్న నైవేద్యం పెట్టుకోవచ్చు.
అయ్యింది అయ్యింది.
నువ్వు పట్టుకెళ్ళేది ప్రసాదం అవుతుంది అప్పుడు, వంట కాదు అది, ప్రసాదం అవుతుంది.
ఉమ్, అవుతుంది నిజమే. ప్రసాదం అవుతుంది.
వంట అప్పుడు వంట పడుతుంది మనకి, అవునా కదా?
<laughs> అవును నిజమే.
వంట పడుతుంది. నువ్వు ఎలా చేసినా అది దానికి ఒక టేస్ట్ వస్తుంది, మంచి రుచిగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
పాచినోరుతోటి వెళ్ళి మరి మన బ్యాక్టీరియా అంతా వంటలు తగలబెట్టి చేస్తే మనకి హైజెనిక్ ఎక్కడుందమ్మా?
అవును కరెక్టే.
హైజెనిక్ కోసమే ఇవన్నీ మడిలు తడిలు.
ఉమ్,
రాత్రంతా పడుకున్నాం, పడుకున్నప్పుడు మన బాడీ లోపల ఎన్నో బ్యాక్టీరియాలు సర్వైవల్ ఉంటాయి, అవన్నీ ఎలా పరిగెడుతూ ఉంటాయి.
ఉమ్,
ఏదో వెళ్ళామో ఏదో వచ్చామో అలాగే ఉంటుంది మన ఆరోగ్యాలు, అలాగే ఉంటాయి.
అలాగే. ఉమ్,
మీ ఎంత చేసినా మాకు ఇలా ఉంది అంటే ఇగో ఇలాంటి వాటికే ఉంటాయి.
ఉంటాయి.
మీరు కూర్చుని ఎన్నైనా చెప్తారు అంటే మనం ఏం చేయలేము, ఏం చేయలేం.
ఏం చేయలేం నిజమే.
ఆరు తీసుకోకపోతే ఏమీ చేయలేం.
మంచి చెప్పినా తీసుకోకపోతే మనం ఏం చేయలేం.
ఆరు గంటలకే లేవండి, ఏడు గంటలకే లేవండి, నీ ఇష్టం.
ఉమ్,
కానీ వెళ్ళగానే కిచెన్లోకి వెళ్ళిపోకుండా కొంచెం టర్న్ అవ్వు ఇటు, అయ్యి అక్కడికి వెళ్ళి ఒక్క రెండు చెంబులు నీళ్ళు పోసుకో, నీకు ఫ్రెష్గా ఉంటుంది.
ఉమ్, ఉమ్, అవును.
బ్రష్ చేసుకుని గబగబా ఒక్క రెండు చెంబులు, ఎక్కువ చేయకు.
ఉమ్,
అప్పుడు నీకు స్నానం చేశానులే అనుకుని వెళ్ళిపోయి నువ్వు తులసి మొక్కకు ఒక చెంబు నీళ్ళు పోయడం, సూర్యుడికి ఒక చెంబు నీళ్ళు పోయడం, నీ వంట పప్పు అన్నం ఇక్కడ ఉడుకుతున్నప్పుడు ఈ వీటికి అన్నింటికీ అయిపోతాయి,
నీళ్ళు పోయడం. అవును నిజమే.
పూజ అయిపోతుంది.
ఉమ్,
నేను స్నానం చేశాను కదా అన్న మనస్తృప్తి నీకు ఉంటుంది.
ఉమ్,
నువ్వు దేవుడి గదిలోకే తీసుకొచ్చి గంట కొట్టి హారతిచ్చి దై నైవేద్యం పెట్టక్కర్లేదు.
అవును.
నీ పొయ్యి పక్కనే అక్కడే పెట్టుకో, శుభ్రంగా ఉంది కదా, రాత్రి క్లీన్ చేసి పెట్టుకున్నావు కదా, పొయ్యి కూడా నువ్వు స్నానం చేసే పుట్టుకున్నావు కదా, సో అక్కడే ఆ పక్కనే పెట్టేసి ఓ ఇంత నెయ్యి, ఇంత పెరుగు, ఇంత బెల్లం ముక్క వేసి నైవేద్యం పెట్టే, అది మహానైవేద్యం అయిపోతుంది.
అవును. ఉమ్, ఉమ్, అయిపోతుంది.
ఎంత బాగుంది, ఈజీ.
ఈజీ నిజంగానే.
కానీ రెండు రోజులు కష్టం అనిపిస్తుంది అలవాటు అయ్యేదాకా.
కొంచెం అలవాటు అయ్యేవారు. అలవాటు అవుతే నార్మలే.
అలవాటు అయిందనుకో నువ్వు మానవు, మనం గుర్తు కూడా ఉండదు, అదొక డ్యూటీ లెక్క నువ్వు చేసేసుకుని వెళ్ళిపోతావు.
మాన ఆ పద్ధతి కూడా అసలు నీకు గుర్తే కూడా ఉండదు. ఏంటో అయిపోతుంది.
దాని తర్వాత చూడండి మీ ఆరోగ్యాలు ఎందుకు బాగుండవు, మీ ఇంట్లో డబ్బు ఎందుకు నిలబడదు.
మార్నింగ్ లేచి స్నానం చేస్తే అదొక రిఫ్రెష్మెంటే వేరు ఉంటుంది.
రిఫ్రెష్మెంట్. తర్వాత మనలో మనకే అనిపిస్తుంది, స్నానం చేసి ఈవేళ పూజ చేశాను, నేను అన్నీ బాగానే చేశాను, దేవుడికి నైవేద్యం కూడా పెట్టుకున్నాను, ఈవేళ అంతా బాగా జరుగుతుంది నువ్వే అనేసుకుంటావు. తుమ్మేసుకుని తదాస్తు అనుకున్నట్టు.
అదే అదే
నువ్వు తదాస్తు అనుకున్నావు అంటే నీకు మంచే, నువ్వు వెళ్ళేటప్పుడు నీకు అన్నీ మంచిగా జరుగుతాయి.
మంచి. వావ్, సూపర్ అమ్మా.
ఈ ఒక్క చిట్కా పాటిస్తే కనుక అన్నీ శుభంలే జరుగుతాయి.
ఖచ్చితంగా అమ్మా, చాలా బాగా చెప్పారు. Thank you so much అమ్మా.
Thank you.